ఎవ్వరు చెప్పుండదు బై ఈ స్పెషల్ ఇంగ్రీడియంట్తో పొటాటో ఎగ్ కర్రీ recipe రోటీలోకైనా అన్నంలోకైనా సూపర్గా ది బెస్ట్గా ఉండాల్సిందే. ఈవెన్ ఈ స్పెషల్ మసాలా మరింత రుచిని ఇవ్వడం గ్యారంటీ. మరి లేట్ చేయకుండా let's begin.
ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ కప్ వరకు నూనెని హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టు 3 నుంచి 4 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. లైట్గా అవి పచ్చివాసన పోయి కొంచెం రంగు మారిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక పావు కేజీ ఆలుగడ్డల్ని ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాము. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూను గరం మసాలా పొడి యాడ్ చేసుకుందాము. దాంతోపాటే ఒక 2 స్పూన్ల వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మీరు చూస్తున్నట్టు ఇది 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలతో పాటు పుదీనా సగం కట్టని మంచిగా ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనం ఉడికియాలి. 2-3 నిమిషాల తర్వాత ఒక స్పూను పసుపు యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా మిక్స్ చేస్తున్నాను. సో కింద అంటుకునే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతున్నాను. దాంతోపాటే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు 2 కప్పులు లేదా ఒక గ్లాసు నీళ్ళని యాడ్ చేస్తున్నాను. నీళ్ళని యాడ్ చేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, స్టవ్ అనేది ఖచ్చితంగా లో ఫ్లేమ్, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, లేకపోతే కింద అడుగంటే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని ఈ విధంగా పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. దాంతోపాటే ఒక కప్పు వరకు చిక్కటి పెరుగుని మంచిగా బీట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి ఒక సగం కప్పు వరకు నేను పీసెస్గా తీసుకొని దాన్ని మంచిగా మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ మాదిరిగా ప్రిపేర్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్న గుడ్లకి ఈ విధంగా కాట్లు అనేవి పెట్టుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఎగ్స్కి ఈ విధంగా మంచిగా కట్స్ అనేవి పెట్టుకుంటేనే మనం వేసుకున్న మసాలా ఆ స్పైసెస్ అంతా కూడా గుడ్ల లోపలికి వెళ్ళి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట మనం తినేటప్పుడు. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకొని ఎప్పుడైతే ఇది బాయిల్ అవుతుందో, ఇప్పుడు మీరు చూస్తున్నట్టు బాయిలింగ్ స్టేజ్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఒక మీడియం సైజ్వి 2 టమాటాలు ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఈ టొమాటోస్ లైట్గా మగ్గిన తర్వాత at the same time oil ఎప్పుడైతే బయటికి రిలీజ్ అవుతుందో
ఆయిల్ రిలీజ్ అయిపోయింది కాబట్టి ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్టయితే మనం వేడి వేడిగా potato egg curry recipe ready అయిపోతుంది. పచ్చి కొబ్బరి చాలా స్పెషల్ ఇంగ్రీడియంట్, చాలా మస్తు రుచిగా ఉంటుంది. ఈవెన్ మనం సింపుల్ మసాలా ఏదైతే గ్రీన్ మసాలా ఉందో అది కూడా మంచి రుచిని అయితే ఇవ్వడం గ్యారంటీ. ఇంకెందుకు లేటు, లొట్టలు వేసుకొని తినండి అందరూ కూడా. అయితే సైనింగ్ ఆఫ్.